నమస్కారం. మరి జిల్లా అధ్యక్షులు పేర్లు చెప్పొద్దున్నారు కాబట్టి అందరికి కూడా ధన్యవాదములు. మరి ఈనాటి కార్యక్రమానికి వచ్చినటువంటి నాతో పాటు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదములు. మరి ఇందాక మనం చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బ్రహ్మాండమైన కొత్త స్కీములతో పాటు గత స్కీములను కూడా కొనసాగిస్తూ అందరినీ కూడా చాలా సంతోషపరిచింది మాట వాస్తవం. మరి గతంలో ఎక్కడ చూసినా 10 సంవత్సరాల ఇల్లు లేవు. ఇందిరమ్మ ఇల్లు అయిపోయినంటే మళ్ళీ ఈ సంవత్సరం ఈ 2-3 నెలలు చాలా సార్ అందరూ సంతోషంగా ఉన్నారు. మరి నూతనంగా రేషన్ కార్డులు కూడా ఇలా గ్రామీణ ప్రాంతాల్లో చాలా పెద్ద మొత్తంలో వచ్చినందుకు ఈ ప్రభుత్వానికి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా మేము కాంగ్రెస్ పార్టీ తరఫున సార్ మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మరి ఒక సార్ మీకు ఒక చిన్న విజ్ఞప్తి. మరి నిజామాబాద్ అంటే రైతులు పెద్ద రైతులు ఉంటారు కాబట్టి పసుపు రైతులు కావచ్చు, ఇంకా వేరే రైతులు కావచ్చు, ఒక 2 లక్షల రుణమాఫీ అయిపోయింది సార్. అది అక్కడక్కడ అడుగుతారు. ఎందుకంటే మనము మీకు చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉంది. మీరందరూ కూడా దయచేసి సార్ మీరు కొంచెం ఒకసారి ముఖ్యమంత్రికి చెప్పండి ఒకటే విషయం. ఎందుకంటే ఆ 2 లక్షలు ఒకటి అయిపోతే కాంగ్రెస్ పార్టీలో ఎలాంటి కూడా లేవు, మొత్తం చాలా చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ఇలా ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా అన్ని కూడా గతంలో కన్నా మెరుగైనటువంటి మనం ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికీ చాలా పథకాలు కొనసాగిస్తున్నందుకు మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.